నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం జూపాడుబంగ్లా మండలానికి సంబంధించి ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు CPI ML liberation party ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి వేలుపుల యేసన్న గారు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మరి ఏదైతే ఈ జూపాడు బంగ్లా మండల కేంద్రంలో దాదాపు నేషనల్ సీడ్స్ ఫారం భూములు కానీ, తంగడంత సీడ్ ఫారం భూములు కానీ దాదాపు 1600 ఎకరాల పైచిలుకులోనే ఉండేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి భూముల్లో మరి ఉన్నటువంటిది దాదాపు ఒక 7 ఎకరాల పైచిలుకునే గతంలో 1990 సంవత్సరంలో జూపాడు బంగ్లా మరి ఏదైతే మత్స్యశాఖకు సంబంధించి 35 బొల్లారం గ్రామంలో ఆ రకమైనటువంటి 7 ఎకరాల భూమిని దాదాపు కూడా మరి ఆ భూమిని ప్రభుత్వం 1990 సంవత్సరంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ద్వారా ఆ శాఖకు అప్పచెప్పడం జరిగింది. తద్వారా ఆ శాఖ నుండి దాదాపు ఒక 10 సంవత్సరాల పాటు చేప పిల్లల గుడ్డు ఉత్పత్తిని ఏర్పాటు చేసి అక్కడ దాదాపు 25 తొట్లు, ఒక 6 భవనాలు, అక్కడ ఉన్నటువంటి ఒక కార్యాలయం కూడా ఏర్పాటు చేశారు. అయితే క్రమక్రమంలో కూడా ఆ ఉత్పత్తి తగ్గి అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా ఏదైతే ఉన్నటువంటి భవనాలు అవి కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఈ మధ్య కాలంలో జరుగుతూ ఉంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ కొంతమంది చేరుకొని అక్కడ ఉన్నటువంటి తొట్ల మధ్యలోనే మరి భూమిని సాగు చేస్తూ మాడి మొక్కలు నాటుతూ దాన్ని సాగు చేస్తున్నా కూడా మత్స్యశాఖ వాళ్ళు కూడా గతంలో ఉన్నటువంటి అధికారులు పట్టించుకోకపోవడం వల్ల కూడా ఆ భూమి నిర్వీర్యమైన పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఈ మధ్య భూమి దాదాపు 6.5 ఎకర పైచిలుకులోనే ఈ భూమి ఉంది. ఈ భూమి మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దాన్ని కబ్జా చేస్తా ఉన్నారు. దాన్ని తక్షణమే ఆ రకంగా ప్రభుత్వము స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చొరవ చూపాలని చెప్పేసి కూడా పత్రికల్లో కూడా రాయబడింది. మేము నిన్ననే మత్స్యశాఖ అధికారితో మాట్లాడాం, ఎఫ్డిఓ గారితో మాట్లాడాం. ఆయన చెప్తా ఉన్నాడు, తహసీల్దార్ గారికి లెటర్ పెట్టాడు, జిల్లా కలెక్టర్ గారికి లెటర్ పెట్టాడు. 3 లెటర్లు పెట్టినా కానీ రెవెన్యూ అధికారులు కానీ ఆ రకంగా స్పందించడం లేదు. అంటే జిల్లా కలెక్టర్ గారి నుంచి అర్జీ వచ్చినా కానీ ఈరోజు పరిష్కారమైన పరిస్థితి కనపడతా ఉంది. అంటే దీనికి అర్థం ఏమిటి? మరి ప్రజలు ఈరోజు చర్చించుకుంటున్నారు. ఈరోజు నిజంగా ఒక పేదవాడు ఎక్కడన్నా ఒక ఎర్ర జెండా పట్టుకొని అక్కడ సెంటో 2 సెంట్లో జెండా వాదితే వాళ్ళపైన అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడతా ఉన్నారు. ఎవరన్నా నిలదీస్తే వాళ్ళపైన కేసులు పెడతా ఉన్నారు. ఆ స్థలాన్ని మా స్థలం అని చెప్పేసి తహసీల్దార్లు కేసు పెడతా ఉన్నారు. అలాంటిది ఈరోజు ప్రభుత్వ భూమి ప్రభుత్వమే చట్ట ప్రకారము ఆ రకంగా జీవో పాస్ చేసి ఒక ఆఫీస్కు ఈరోజు అప్పించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాంటి దానికి దిక్కు లేదంటే మరి దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి మత్స్యశాఖ అధికారులతో కూడా మాట్లాడాం, నిన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసామని చెప్తా ఉన్నారు. అంటే కేవలం ఫోన్లోనే మాటల్లోనే తప్ప ఆ రకమైనటువంటిది బాధ్యత రహితంగా ఈరోజు పనిచేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. మరి ఆ రకమైనటువంటి దీనికి తహసీల్దార్ గారికి లెటర్ పెట్టమని చెప్తా ఉన్నారు. తహసీల్దార్ గారు సర్వే చేయట్లేదని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అందుకొరకే ఇప్పటికైనా కానీ ప్రభుత్వ భూమిని ఏదైతే మత్స్య శాఖకు సంబంధించినటువంటి భూమిని తక్షణమే ఆ రకంగా సర్వే చేయాలి. సర్వే చేసి ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో పిలిపించి ఆ శాఖకు అప్పచెప్పాలి. ప్రభుత్వం కూడా ఉన్నటువంటి ఆ భూమిని మొత్తం కూడా బౌండరీ ఏర్పాటు చేసి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం మత్స్యశాఖ ఖర్చు పెడతా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ ఈరోజు మత్స్యశాఖ అభివృద్ధి కోసం మేము పాటు పడతామని చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ నంద్యాల జిల్లా ఏర్పాటైన తర్వాత ఇక్కడ చేపల ఉత్పత్తి లేనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. కేవలం ఆ ఉన్నటువంటి మత్స్యశాఖ బోర్డే తప్ప ఎక్కడ కూడా మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్య కార్మికులకు కానీ ఆ రకంగా ఉపాధి అవకాశం లేని పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. ఇప్పుడు 3 మాసాలు మత్స్య కార్మికులకు చేతి వృత్తి లేని పరిస్థితి ఉంది. జూన్, జూలై, ఆగస్టు 3 నెలలు కూడా వర్షాలు వస్తే పిల్ల ఉత్పత్తి కోసం ఆ రకంగా కూడా మరి చేపలు పట్టనీయరు. అలాంటి చేపల జాలర్లకు ప్రభుత్వం కూడా నెలకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. ఆ భృతిని కుటుంబానికి కూడా నెలపర సరుకులు కూడా 3 మాసాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి ఉత్పత్తి కేంద్రాలను ప్రభుత్వం నిధులు కేటాయించి నిర్వీర్యం కాకుండా రాబోయే కాలంలో పక్కనే కృష్ణా బ్యాక్ వాటర్ ఉంది, ఆ రకంగా రిజర్వాయర్లు ఉన్నాయి. మరి వీటికి ఈ చేప పిల్లల ఉత్పత్తులను అందులో విడిచే పరిస్థితి మనకు కనపడతా ఉంది. అలాంటి ఉత్పత్తి కేంద్రాలకు నిధులు కేటాయించి ఆ కేంద్రాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. మేము అరకటువంటిది సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే తహసీల్దార్ గారు సర్వే చేసి ఆ రకంగా ఆ భూమిని మత్స్యశాఖకు అప్పచెప్పాలని చెప్పేసి తెలియజేస్తాం. ప్రభుత్వం కనుక తహసీల్దార్ కనుక స్పందించకపోతే అవసరమైతే ఆర్డీఓ కార్యాలయం ముందు కూడా ధర్నా కార్యక్రమం చేస్తాం. ప్రభుత్వ భూమిని ఎవరైనా సరే కబ్జా చేస్తే వాళ్ళపైన చర్య తీసుకోకపోతే చట్టపరమైనటువంటి చర్య తీసుకునే దానికోసం కూడా ఆ రకంగా కూడా తహసీల్దార్ గారు ఆ రకంగా పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు.